Hi hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి కరకరలాడే పన్నీర్ పకోడీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ ఇష్టంగా తినే పన్నీర్ పకోడీని ముందుగా వీడియోలోకి వెళ్ళేలా చూద్దామో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి వంద గ్రాములు తురిమిన పన్నీర్ తీసుకోవాలండి. తర్వాత అందులోకి వంద గ్రాములు తరిమిన పన్నీర్లోకి తురిమిన పన్నీర్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము వేసుకున్న తర్వాత అందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్న తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల దాకా పుట్నాల పొడి వేసుకోవాలండి. ఈ పుట్నాల పొడి వేసుకోవటం వల్ల పన్నీర్ పకోడీ అనేది కరకరలాడుతూ ఉంటుందండి. ఈ పన్నీర్ పకోడీకైనా కదండి, ఏ పన్నీర్ ఏ పకోడీకైనా సరే, బజ్జీలకైనా సరే మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోకుండా ఒకసారి ఈ పుట్నాల పొడి వేసుకొని చూడండి, పకోడీ కానీ అవి కానీ క్రిస్పీగా వస్తాయండి. అయితే ఒక వన్ టీ స్పూన్ దాకా బియ్య పిండి వేసుకోవాలండి పెద్ద స్పూన్ తోటి. ఒక ముప్పావు కప్పు దాకా శనగపిండి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పిండి వేసుకున్న మిశ్రమాన్ని కలిసేటట్టు ముందుగా కలుపుకోవాలండి. అంటే పన్నీరు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి ముందుగా కొన్ని వాటర్ వేసుకోవాలండి. అన్ని పకోడీలాగా లూజుగా కలపకూడదండి దీన్ని. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలండి. అంటే చపాతీ పిండి కన్నా కొంచెం లూజుగానే కలుపుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకొని కలిసి ఆ వాటర్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని దగ్గర కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత వేడెక్కిన ఆయిల్లో చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న చిన్న ఉండల్లాగా వేసుకొని వేసుకోవాలండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇది చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటూ వేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఎంతో టేస్టీగా పన్నీర్ పకోడీ అనేది సూపర్గా ఉంటుందండి. కరకరలాడుతూ ఎంతో టేస్టీగా బాగుంటాయండి. ఎప్పుడు ఆనియన్ పకోడీనే కాకుండా ఒకసారి పన్నీర్ పకోడీ పకోడీని కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా బాగుంటుందండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ రెండు వైపులా వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఈ పకోడీని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చిల్లులు గరిటెలోకి తీసుకొని ఆయిల్ అంతా కారిన తర్వాత ఆనియన్ అంతా గార్నిష్ చేసుకున్న ప్లేట్లోకి ఈ పన్నీర్ పకోడీని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.